హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల vadiyalu చూపిస్తున్నానండి. చాలా సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఒకటి ఎండలో పెట్టుకునేటివి, మరొకటి నీడలో పెట్టుకునేటివి, రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఎండాకాలం వచ్చేసింది అంటే vadiyalu papadalu పెట్టేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ముందుగా చూపించబోయేది వచ్చేసి కేజీ రైస్కి కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి ఇలా నేను చూపించినట్టు చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యంతో అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇది ఒక కేజీ ఉంటుందన్నమాట. దీంతో కరెక్ట్గా మెజర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా కేజీది ఉంటే దాంతో మెజర్ చేసుకోండి. ఈ బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కుంటేనే మనకు vadiyalu అనేది తెల్లగా వస్తాయన్నమాట. కాబట్టి ఒక ఐదు సార్లు అయినా కడుక్కోవాలండి. డస్ట్ బాగా పోయే వరకు కలుపుకుంటూ కడిగేసుకోవాలి ఇలా. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కున్నాక, నాలుగైదు సార్లు కడుక్కున్నాక మళ్ళీ నెక్స్ట్ వీటిలోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ బియ్యం మునిగే వరకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి నైట్ అంతా ఉంచేసుకోవాలి. ఎక్కువ ప్రాసెస్ ఉండదండి. నైట్కి నానబెట్టేసుకొని పొద్దున vadiyalu పెట్టేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి ఒక పావు కప్పు అన్ని సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక కేజీ రైస్కి ఒక పావు కప్పు సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయండి. వీటిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాక మళ్ళీ దీంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని దీన్ని కూడా సేమ్ ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. మీరు కావాలంటే రైస్లో కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. దానికంటే కూడా ఇలా సపరేట్గా వేసుకుంటే బెటర్ అన్నట్లు ఈ విధంగా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే అలా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, బియ్యం కూడా పూర్తిగా నానిపోయాయి. ఇలా నానిన బియ్యంని కూడా మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలి. ఎందుకంటే నానబెట్టుకున్నాం కదా, కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి ఒకసారి మళ్ళీ కడిగేసుకోవాలి. నెక్స్ట్ సగ్గుబియ్యం కూడా నానిపోయాయి చూడండి. ఇప్పుడు ఇవి రెండు రెడీగా అయిపోయాయి కదా. నెక్స్ట్ వాటిలోకి మనము వాటర్ని పెట్టుకోవాలి. ఏ దాంతో అయితే బియ్యం తీసుకున్నామో, కేజీ రైస్ తీసుకున్నాం కదా, దీంతో మేమైతే తెలంగాణలో దీన్ని సేరు అంటామండి. ఒక కేజీ తీసుకున్నాం కాబట్టి మూడు సేర్లన్నర నీళ్లు పోసుకోవాలన్నమాట. త్రీ అండ్ హాఫ్ అనమాట. కరెక్ట్గా తీసుకోవాలి. నేను ఇందులోకి మూడు తీసుకుంటున్నాను, ఇంకొక హాఫ్ ఏమో పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే మనం బియ్యంని గ్రైండ్ చేసుకోవడానికి కావాలి కదా కొంచెం వాటరు. సో అందుకని మూడు దీంట్లో పోసుకొని హాఫ్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. వాటర్ అనేది మరగాలి కాబట్టి దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని నెక్స్ట్ మనం బియ్యంని గ్రైండ్ చేసుకోవాలి. బియ్యంని కూడా ఒకసారి కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న బియ్యంని ఇప్పుడు డైరెక్ట్గా మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. దాంట్లో ఎంతవరకు పడుతుందో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం కొంచెం వేసుకుంటేనే ఫాస్ట్గా అవుతుంది. నేను ఇక్కడ చూడండి ఇంత వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, మీరు కావాలంటే కొంచెం కొంచెం వేసుకోవచ్చు. నేనైతే మొత్తం వేసేస్తున్నానండి, అన్నీ ఒకేసారి పట్టించేస్తున్నాను.
ఇప్పుడు దీంట్లోకి హాఫ్ సేరు పక్కన పెట్టుకున్నాం కదా వాటరు, దాంట్లోంచి కొంచెం కొంచెం పోసుకోవాలి. దీన్ని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం రవ్వలాగా ఉండాలన్నమాట లైట్గా. చూడండి, మీకు వీడియోలో చూస్తే తెలిసిపోతుంది కదా, ఈ విధంగా రవ్వలాగా ఉండాలి లైట్గా. అలా అయితేనే మనకు చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. దాంట్లోకి వాటర్ కొంచెం పోసుకోవాలి, మరి ఎక్కువ పోయొద్దు. వాటర్ కొంచెం పోసుకొని గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ మనం వాటర్ని చూడాలి, వాటర్ మరగడానికి వచ్చాయా లేదా చూద్దాము. లేదంటే ఇంకా వాటర్ మరగడానికి రాలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టేసి వాటర్ మరిగే వరకు చూడాలి. చూడండి, ఇప్పుడు వాటర్ మరగడానికి వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం వడియాలకు సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మీరు కావాలంటే లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా టేస్ట్. ఇప్పుడు దీ ఈ వాటర్ మరుగుతున్నాయి కాబట్టి దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమంని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. దీనికి మాత్రం ఇద్దరు ఉండాలండి, ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు వేసుకోవాలి, లేదంటే బియ్యంది కదా ఉండలు కట్టేస్తుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక కూడా మనము కలుపుతూనే ఉడికించుకోవాలండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. లేదంటే అది ఉండలు కట్టేస్తుంది, అడుగుకు పట్టేస్తుంది. కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నెలోనే చేసుకోండి ఇది. అలా అయితే మనకు అడుగు మాడకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి, అస్సలు పక్కన కూడా వెళ్ళొద్దు, దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను ఈ విధంగా కలపగానే లైట్గా ఉన్నాయి, కాకపోతే అవి పర్వాలేదండి, మనం చేయితో ఒత్తుకుంటూ పెట్టేసుకోవచ్చు. ఉండలు అనేది కట్టకుండా చూసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడినాక దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కావాలంటే ముందే వేసుకోవచ్చు, కానీ జీలకర్ర ముందు వేస్తే మనకు మొత్తం ఎల్లో కలర్ అయిపోతుందండి. సో అందుకని ఇలా లాస్ట్లో వేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా వైట్గా ఉంటుంది. ఇలా జీలకర్ర వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అయినా కూడా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, వెంట వెంటనే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పూర్తిగా దగ్గర పడినట్టే ఉంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కింద నుంచి బాగా కలిపేసుకోవాలి, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. మనం ఇలా కింద నుంచి కలుపుకోవడం వల్ల కలపడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుందండి. ఇద్దరు ఉంటే ఒకరు పట్టుకుంటే ఒకరు కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెడీ అయిపోయిందేమో ఒకసారి మీరు ఇలా చూసుకోండి. రవ్వలాగా ఉంది కాబట్టి మనకి ఈజీగా ఉడికిందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. వేడి వేడిగానే పెట్టొద్దండి, కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాము. చల్లారినాక డైరెక్ట్ పెట్టేసుకోవడమే. చూడండి, ఈ విధంగా కొద్దిగా చల్లారింది. నేను ఇక్కడ బేసన్లోకి తీసుకున్నాను. నేను ఇక్కడ vadiyalu పెట్టడానికి మురుకుల మిషన్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. దాంట్లోని ఒకటే హోల్ ఉంటుంది కదా, దాంతో పెట్టుకోవాలన్నమాట. ఇలా మిషన్కి ఫిట్ చేసుకున్నాక నెక్స్ట్ మనము చేతికి కొంచెం కొంచెంగా వాటర్ అద్దుకుంటూ పెట్టుకోవాలి. మిషన్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలండి, లేదంటే సైడ్ నుంచి వచ్చేస్తుంది పిండి. కాబట్టి కరెక్ట్గా పెట్టుకున్నాక ఇలా చేయిని కొంచెం తడి చేసుకుంటే మనకు పిండి అనేది చేయికి ఎక్కువ అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా పెట్టేసుకుంటూ ఒత్తేసుకోవడమే, చాలా ఈజీ అండి. మీ దగ్గర ఒకవేళ ఇది కనుక లేదనుకోండి, పాల కవర్ కానీ ప్లాస్టిక్ కవర్ ఏవైనా ఉంటాయి కదా, వాటితో కూడా చిన్న హోల్ చేసి పెట్టుకోవచ్చు. అది కూడా చాలా ఈజీ అట్లా పెట్టుకోవడము. చూడండి, డైరెక్ట్గా ఇలా కవర్ పైన పెట్టేసుకోవడమే. మనకు చిన్న సైజులో కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో పెట్టుకోవచ్చు. మనకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అండి. పెట్టుకోవడం అయితే చాలా ఈజీ, చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందో. ఇప్పుడు మొత్తం పెట్టాక చూపిస్తాను మీకు అన్నీ. ఒక కేజీకి ఎంత అవుతాయి అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, సో అందుకోసం మొత్తం అయ్యాక చూపిస్తాను. చూడండి, ఇలా మొత్తం పెట్టేసుకున్నాను. నాకు కవర్కి కంప్లీట్గా అయిపోయాయి. ఈ విధంగా పెట్టేసుకొని ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో ఒక రోజంతా పెట్టేసుకున్నాక ఆ రోజు ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ పెట్టాము, ఈవినింగ్ వరకే ఆల్మోస్ట్ ఎండిపోయాయి. ఈజీగా వచ్చేస్తాయి కవర్ నుంచి కూడా, మనకు పెద్దగా ఇబ్బంది కూడా ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. వీటిని ఇప్పుడు ఒక బేసన్లోకి తీసేసుకోవడమే. నేను నెక్స్ట్ డే కూడా పెట్టానండి, టూ డేస్ పెట్టాను. టూ డేస్ పెట్టడం వల్ల ఎండ బాగా తగిలి బాగా ఎండిపోతాయి కదా, అప్పుడు మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో పెట్టుకోవచ్చు. వన్ ఇయర్ పాటు ఉండాలి అంటే ఆ మాత్రం ఎండకు ఉండాలండి. నెక్స్ట్ వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. మనం ఇవి ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ ఎప్పుడైనా బాగా హీట్లో ఉండాలండి. లైట్ హీట్లో వేసారనుకోండి ఈ విధంగా పొంగవు. మనం దీంట్లో సోడా కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ సగ్గుబియ్యం మాత్రమే వేసాము. మీరు వీటిని మీడియం హీట్లో ఉన్నప్పుడు ఆయిల్లో వేసారనుకోండి ఈ విధంగా రావండి, కలర్ కూడా ఇలా రావు. కాబట్టి ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి, అప్పుడే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో ఓన్లీ సాంబార్ పప్పు ఉన్నప్పుడు అంచుకు పెట్టుకోవడానికి, ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు వేసి ఇవ్వడానికి చాలా బాగుంటాయి. పిల్లలకు స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, చాలా సింపుల్ పద్ధతిలో చూపించాను, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కుర్కురే వడియాలండి. నీడలో ఆరబెట్టుకునే వడియాలను చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కరే చేయగలుగుతారండి, దీనికి ఇద్దరు కూడా అవసరం లేదు. చాలా సింపుల్ పద్ధతిలో పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. మీరు అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, లేదంటే అడుగు పడుతుంది. కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. అలాగే పావు కప్పు సాబుదానా తీసుకున్నాను. సగ్గు బియ్యం అంటారు కదా, వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిలాగా రాదండి, సన్న రవ్వలాగా వస్తుంది. అలా వచ్చినా పర్వాలేదు. ఇలా రవ్వలాగా వచ్చాక దీన్ని కూడా ఈ బియ్యం పిండిలో వేసుకోవాలి. సాబుదానా వేసుకోవడం వల్ల మనకు ఈ vadiyalu అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండికి మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. అంటే మనకు పావు కప్పు సగ్గు బియ్యము, ఒక కప్పు బియ్యం పిండి అయింది కదండి. సో దానికి తగ్గట్టుగా మూడు కప్పులు వేసుకోవాలి. ఇది ఉండలు అనేది లేకుండా నీట్గా ఇలా విస్కర్తో కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండలు అనేది అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి.
ముందుగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. ఇది దగ్గర పడుతుంది ఈజీగానే, ఎక్కువ టైం కూడా పట్టదు. కానీ మనం దగ్గరే ఉండి కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సాబుదాని కూడా వేసాం కాబట్టి అడుగు తొందరగా పడుతుంది. కాబట్టి దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని చిన్నగా పెద్దగా చేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వడియాలలో మరీ ఎక్కువ వేయొద్దండి, ఉప్పగా అయిపోతాయి. కొంచెం చూసి వేసుకోవాలి, తక్కువే వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి చేసుకోవాలండి ప్రాసెస్ అంతా. చూడండి, చూస్తుండగానే ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా పడుతున్నప్పుడు కూడా కలుపుతూనే ఉడికించుకోవాలి. దీంట్లో మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అలాగే మనకు బియ్యం పిండి కూడా ఉడకాలి కాబట్టి ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రం దగ్గరే ఉండి కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక నిమిషం తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కంప్లీట్గా దగ్గర పడ్డాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకొని రెండు నిమిషాల తర్వాత దీంట్లో నేను ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ముందుగా వేయొచ్చు, కానీ మనకు పిండి అనేది ఎల్లో కలర్లోకి వస్తుందండి లైట్గా. సో అందుకని నేను అప్పుడు వేయలేదు, ఇప్పుడు కలుపుకున్నాను. మీరు కావాలంటే ముందుగా అయినా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని చూడండి, ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది కదా. ఒకసారి కలిపేసుకుంటే మనకు ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి పిండి. అప్పుడు పూర్తిగా ఉడికినట్టు అనమాట, తెలిసిపోతుంది అనమాట మనకు ఇది పిండి చూస్తే. ఇలా ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వెడల్పుగా చేసేసుకొని పిండిని మూత పెట్టేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. స్టవ్ పై నుంచి దించి కింద పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. అస్సలు వేడిగా ఉండొద్దండి, కంప్లీట్గా చల్లారాలి. చెయ్యిని అలానే పెట్టకుండా కొంచెం తడి చేసుకొని పెట్టుకుంటే మనకు పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని మనము ఒక పాల కవర్ తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే పాల కవర్ అయినా ఆయిల్ కవర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లోకి పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే మురుకులు చేసేది స్టార్ది ఉంటుంది కదండి, హోల్ది, అది పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ మనకు పాల కవర్తో చాలా సింపుల్గా అయిపోతుంది, పిండి అనేది అంటుకోకుండా నీట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ కవర్కి మనము రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. మీరు కావాలంటే క్లిప్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటున్నానండి. ఇలా కంప్లీట్గా గట్టిగా వేసేసుకున్నాక ఈ కార్నర్ ఉంటుంది కదా, దీన్ని సీజర్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయొద్దండి, కొంచెం లావుగానే ఉండాలి. కుర్కురేలాగా సైజులో రావాలి కాబట్టి కొంచెం లావుగా వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం సంచి ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి వేసుకున్నాను. దానిపైన మనకు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, అంటుకోకుండా. క్లాత్ తడిపి వేసుకోవడం అదంతా రిస్క్ అవుతుంది కదా, దానికంటే ఇలా కవర్ పైన వేసుకున్నారనుకోండి ఈజీగా వస్తాయి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, ఈ విధంగా వేసుకోవాలి. మీకు ఇదే అని కాదండి, డైరెక్ట్ పొడుగ్గా వేసేసుకొని వాటిని తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు ఆరిపోయినాక. కానీ నేను అలా కాకుండా సేమ్ కురుకురే లాగా ఉండడం కోసం అన్నీ ఒకే సైజులో ఈ విధంగా వేసుకున్నాను.
కంప్లీట్గా వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. వీటిని నేను ఇంట్లోనే పెట్టానండి. ఫ్యాన్ గాలికి ఫ్యాన్ ఫుల్ పెట్టేసి రోజంతా ఆరబెట్టేసుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్నాక ఇవి ఒక రోజంతా ఇంట్లో ఆరబెట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ మాకు మార్నింగ్ ఒక టూ అవర్స్ ఎండ వస్తుంది, లైట్గా ఎండకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డేకి మన కవర్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి చూడండి. ఇలా జస్ట్ తీస్తే సరిపోతుంది. నేను ఆ నెక్స్ట్ డే రోజు కవర్ నుంచి కంప్లీట్గా తీసేసానండి. ఇలా అన్నీ ఒకేసారి తీసేసి పెట్టేసుకున్నాను. ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదండి. అదే తడి క్లాత్తో వేసుకున్నారనుకోండి, క్లాత్ను కాటన్ క్లాత్ గట్టిగా పిండి ఆరబెట్టేసుకొని వేసుకున్నాక నెక్స్ట్ డే తీసేటప్పుడు తడి చేసుకొని తీయాల్సి వస్తుంది. కాబట్టి ఇలా కవర్లో పెట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నేను అన్నీ తీసేసుకున్నాక వీటిని ఒక పెద్ద బౌల్లో వేసుకున్నాను చూడండి. ఈ విధంగా వేసుకున్నాను. వేసుకొని వీటిని ఎండ వచ్చినప్పుడు ఎండకి, లేదంటే ఇంట్లోనే ఆరబెట్టేశాను. ఇవి పూర్తిగా ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి, కానీ మనం సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఒక రెండు రోజులైనా ఒక గంట రెండు గంటలు ఎండకు పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. మధ్య మధ్యలో ఎండకు పెట్టుకుంటూ ఉంటే కాబట్టి సింపుల్గా అయిపోయాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఫ్యాన్ గాలికైనా ఈజీగా రెండు రోజులలో ఆరిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు పూర్తిగా ఆరిపోయాయి కదా, వీటిని నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వీటిని ఎప్పుడైనా వీటిని ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయ్యాకనే మనకు ఆయిల్లో ఎంత పడతాయో అంతే వేసుకోవాలి. చూడండి, మనకు సన్నగా ఉన్నాయి చూడ్డానికి, కానీ ఇలా ఫ్రై అయ్యాక ఎంత లావుగా అయ్యాయో చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఓన్లీ సాంబార్ పప్పు ఉన్నప్పుడు ఇలాంటివి ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, పిల్లలైనా చేయగలుగుతారు. అంత సింపుల్గా పెట్టేసేయచ్చు. మనం ఎంత పిండినైనా పిల్లలకి ఇచ్చేసామనుకోండి ఈజీగా పెట్టేస్తారు. తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. ఇంకా ఇలాంటి వడియాల రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.